హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో summer special బాదం మిల్క్ని సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి జీడిపప్పుని బాదం పప్పుని తీసుకోవాలి. తర్వాత దీనిలోకి స్వీట్నెస్ కోసం క్రిస్టల్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. సమ్మర్లో చేసుకునే ఏ డ్రింక్స్కైనా సరే క్రిస్టల్ షుగర్ యూస్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకొని కొద్దిగా పల్చగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గానే ఉంటుంది. అప్పటికప్పుడు మనం badam milk కలపాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ ఫాలో అయిపోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 3 కప్పుల పాలని యాడ్ చేసుకోవాలి. పాలు ఈ విధంగా ఒక మరుగొచ్చినప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బాదం పొడిని యాడ్ చేసుకొని ఒక్క 5 మినిట్స్లో ఫ్లేమ్లో జస్ట్ మనం పాలు మరిగించుకున్నంత టైము మరిగించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కాస్త తిక్కుగా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాదం మిల్క్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతే అండి, ఎటువంటి ఎసెన్స్ యూస్ చేయకపోయినా ఎంతో టేస్టీగా ఉండే badam milk సింపుల్గానే రెడీ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ బాదం మిల్క్ని చాప్ చేసిన బాదంతో గార్నిష్ చేసుకొని టేస్ట్ చేసేయడమే. కూల్ కూల్గా చాలా బాగుంటుందండి. నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.